ఆకాశవాణి విజయవాడ కేంద్రం సజీవ స్వరాలు ఈనాటి కార్యక్రమంలో నేపథ్య గాయని పి.సుశీల గారితో పరిచయం వింటారు.
సుశీల్ గారు నమస్కారం.
నమస్కారం.
కొన్ని వేల పాటలు సినీ రంగంలో పాడి సినిమాలకు నేపథ్యగానం అందించిన మీరు గాయనిగా మీ చలనచిత్ర రంగ ప్రవేశం ఎలా జరిగింది, ఏ సంవత్సరం జరిగింది తెలియజేయండి.
గాయనిగా 51 అంటే 51 1951 సంవత్సరంలో నేను మొట్టమొదటిసారిగా కన్నతల్లి చిత్రంలో పాడాను. ఎం రాజా గారితో ఎందుకు పిలిచావెందుకు అని ఒక పాట పాడాను. దానికి ముందు బాలానందం ప్రోగ్రాంలో మద్రాసులో రేడియో అన్నయ్య జ్ఞాపతి రాఘవరావు గారు, అక్కయ్య అన్నయ్య అంటారు, వారి దాంట్లో నేను వచ్చి పాడుతుండేదాన్ని సినిమా పాటలు. అంటే అంతకుముందు నాకు అన్ని తెలుసు అనుకోండి, క్లాసికల్ అని నేర్చుకున్నాను, కానీ సినిమా పాటలు అంటే ఇష్టం కాబట్టి సినిమా పాటలు పాడుతుండేదాన్ని. అట్లాగా వారి దగ్గర పాడుతున్నప్పుడు వారికేమో ప్రకాష్ రావు గారు, ప్రకాష్ స్టూడియోస్ ఓనర్, ఆయనేమో కబురు పెట్టించారు, ఎవరైనా కొత్త ప్లేబ్యాక్ సింగర్స్ ఉంటే పంపించండి వాయిస్ టెస్టింగ్ అని. అప్పుడు వచ్చి నలుగురు ఐదుగురు పంపించారు, నన్ను ఇంకో ఎవరెవరో పేర్లు నాకు తెలియవు అంతగా, వాళ్ళందరినీ పంపించారు పెండియాల నాగేశ్వరరావు గారి దగ్గర. ఎందుకంటే అప్పుడు పిల్లల సబ్జెక్ట్ తీస్తున్నారు వాళ్ళు, అంచేత పిల్లలు కావాల్సి వచ్చింది. పిల్లలు పెడితే బాగుంటుంది, వాయిస్ కొంచెం చిన్న లేతగా ఉంటుంది, పిల్లలకి పాడొచ్చు అంచేత పంపించమంటే న్యాపతి రాఘవరావు గారు ప్రకాష్ స్టూడియోకి మమ్మల్ని అందరినీ పంపించారు. అప్పుడు పెండియాల నాగేశ్వరరావు గారు నా వాయిస్ విని వచ్చిన వాళ్ళందరిలో కంటే ఈ అమ్మాయి వాయిస్ బాగుంది అని చెప్పి సెలెక్ట్ చేశారు. అట్లాగా నేను సినిమా రంగంలో మొట్టమొదట ప్రవేశించాను.
సినిమాల్లో ప్రవేశించక ముందు మీ సంగీతాభ్యాసం గురించి తెలియజేయండి.
అంటే మా ఫాదర్ బాగా వీణ వాయిస్తారు, పాడతారు. ఆయనే మొట్టమొదటి నుంచి నాకు సరిగమ పదని నేర్పింది ఆయనే. చిన్న వయసులో స్కూల్ డ్రామాలో 8వ సంవత్సరంలో నేను స్కూల్లో డ్రామాలు ఉండేవి. అప్పుడు నా చేత అన్నీ ఈ పాడే రోల్స్ సక్కుబాయి కానీ ఇంకా చాలా మర్చిపోయింది చిన్న వయసు. అప్పుడు అందులో కూడా పాడే రోల్ నారదుడు అలాంటి రోల్స్ ఇచ్చేవారు నాకు. అట్లా అట్లా ఎక్కువ లైట్ మ్యూజిక్కే చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు అయిపోయింది. తర్వాత క్లాసికల్ నేర్చుకోవాలి అని చెప్పి ఫాదరు, చాలామంది గురువులు ఉన్నారు, చెప్పాలంటే పెద్ద లిస్టు, అటా అటా చేరి క్లాసికల్ కచేరీలు చేస్తుండేదాన్ని. విజయవాడ రేడియో స్టేషన్లో కూడా క్లాసికల్ నేను కొన్ని రోజులు పాడాను, హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అట్లా పాడి మద్రాసుకు వెళ్ళిన తర్వాత మెడ్రాస్కి ఏమో ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. మద్రాసులో పాడొచ్చు క్లాసికల్ అని. అక్కడ కూడా పాడాను 2-3 సార్లు, హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ పాడాను క్లాసికల్.
తర్వాత ఈ సినిమాలో వచ్చిన తర్వాత క్లాసికల్కి కొంచెం తగ్గించాను.
ద్వారం వెంకటస్వామి నాయుడు గారితో మీ జ్ఞాపకాలేంటి?
ఎందుకంటే ద్వారం వెంకటస్వామి నాయుడు గారి దగ్గర నేనేం నేర్చుకోలేదు, కానీ వైలన్ కొన్ని రోజులు కాలేజీకి వెళ్ళి నేర్చుకున్నాను. వైలన్ చాలా బాగా సౌండ్ వస్తుంది, అమ్మాయి చాలా బాగా వాయిస్తుందని. ఎందులోనే అన్నిట్లోనూ సగం సగం. ఇందులోనే ఈ 46 ఏళ్ళగా ఫిల్మ్ ఇండస్ట్రీలో దీనికోసం నన్ను పుట్టించాడు భగవంతుడు అని అనుకుంటున్నాను.
ఎవరైనా ఆర్టిస్టు ఆ రంగంలో గుర్తింపు పొందటానికి కొన్ని పరీక్షలకు నిలబడి నెగ్గాల్సి ఉంటుంది. అలా మీ ఫిలిం కెరీర్లో టర్నింగ్ పాయింట్ ఏదంటారు?
టర్నింగ్ పాయింట్ అంటే మీరు ఏ విధంగా అడుగుతున్నారో నాకు తెలియట్లేదు.
అంటే అంత ప్రాచుర్యంలోకి రాకముందర ఒక పాట బాగా హిట్ అవుతుంది కదా, అట్లా హిట్ అయిన తర్వాత బాగా రికగ్నిషన్ సుశీల గారు కావాలి, సుశీల గారు కావాలంటుంటారు. అలా ఎప్పటి నుంచి మీరు బాగా ఫైల్లోకి వచ్చారు?
అదేనండి మన తెలుగు వాళ్ళ యొక్క అసమర్థత నేను చెప్తున్నాను. తమిళ్లో పాపులర్ అయిన తర్వాత తెలుగు వాళ్ళకి వెనకపడతారు. అదొక్కటే మనకి. నేను మొట్టమొదట నేను తమిళ్లోనే ఎక్కువ పాపులర్ అయ్యాను. తర్వాత ఓహో మన పిల్ల, మన ఆడపిల్ల, మన ఆడపడుచు ఇక్కడ తెలుగులో ఉంది చెప్పి తర్వాత నాకు చాలామంది తెలుగు పాటలు ఇచ్చారు. కానీ అన్నపూర్ణ పిక్చర్స్ వాళ్ళు మాత్రం మొదటి నుంచి నాకు దొంగరాముళ్ళలోంచి వాళ్ళు చాలా నాకు మంచి మంచి పాటలు ఇచ్చి, నేను ఇంకా ఫేమస్ అవ్వకముందే చాలా పాటలు ఇచ్చారు. తర్వాత నేను బాగా తమిళ్లో బాగా ఫేమస్ అయ్యాను. అంతే. దాని తర్వాత మిగతా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైనా సరే తమిళ్ ప్రొడ్యూసర్ ముందు ఏవిఎం వాళ్ళే నాకు ముందు ఛాన్స్ ఇచ్చారు. ఏవిఎంలో నేను పర్మనెంట్గా 53 నుంచి 57 దాకా పర్మనెంట్ ఆర్టిస్ట్ కింద ఉన్నాను. పర్మనెంట్ ఆర్టిస్ట్ ఉన్న తర్వాత అక్కడ వాళ్ళు బాగా ట్రైనింగ్ ఇచ్చారు. తమిళ్ కూడా నేర్చుకోవడం అంతా నేర్పించారు అక్కడ. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఇంత చెయ్యాలని నేను అప్పుడప్పుడు బాధపడుతుంటాను. తెలుగు వాళ్ళు అయి ఉండి కూడా, ఒక తెలుగు ఆడపడుచు అయి ఉండి కూడా ఇప్పుడు గుర్తిస్తున్నారు.
ఆకాశవాణితో మీ అనుబంధం ఎలాంటిది?
ఇందాక చెప్పాను కదండి, ఆకాశవాణియే నాకు ఇంత అవకాశం కలిగించిందని. ఈ అవకాశం అంటే నేను వెళ్ళి అక్కడ పాడటం నుంచి నాకు ఆ జ్ఞాపతి రాఘవరావు గారు, అన్నయ్య, అక్కయ్య వాళ్ళిద్దరూ నన్ను పిక్చర్లో పాడితే బాగుంటుంది అని చెప్పి నన్ను తీసుకువెళ్ళి అక్కడ చేశారు. ఆల్ ఇండియా రేడియో వాళ్ళకి ఎప్పుడు నేను నా కృతజ్ఞత తెలుపుకుంటాను.
అమరగాయకునిగా అపారమైన గౌరవంతో మనమందరం గౌరవించే ఘంటసాల గారితో మీ జ్ఞాపకాలు ఏమిటి?
జ్ఞాపకాలంటే లవకుశ నా చేత పాడించారు. ముఖ్యంగా చెప్పాలంటే పాటలు ఎన్నో పాడుతూ ఉంటాం, దానికి చెప్పుకోక్కర్లేదు. కానీ ఈ లవకుశ అన్నది నాకు కానీ, లీల గారికి కానీ, ఘంటసాల గారికి కానీ మంచి పేరు తెచ్చి, ప్రఖ్యాతులు తెచ్చి ఇప్పటికి కూడా రామసుగుణధామ అంటే ఆ రాముడు ఆ సీతాదేవి అలా కనపడతారు. అలాంటి మ్యూజిక్ ఆయన దానికోసమే పుట్టారేమో ఘంటసాల గారు. దానికి ఆ ఎక్స్ప్రెషన్, ఇలా పాడాలమ్మా, ఇలా చెయ్యాలి, ఇంత మంచి బాగా పాడాలి అని చెప్పి ఆయన ఒక నాకు సినిమా లైన్లో మంచి ఆ ఉచ్చారణ అది ఘంటసాల గారి దగ్గర నేను చాలా నేర్చుకున్నాను. అవన్నీ ఘంటసాల గారితో పాడడం అదొక చాలా గొప్ప అండి. ఎందుకంటే మిగతా ఆర్టిస్టులకు కూడా ఆయన చెప్పేవారు, ఇలా పాడమ్మా, ఇలా పాడమ్మా. తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. అది చాలా నాకు తిరుమల మందిర సుందర అది కూడా ముందు నేనే పాడాను. తర్వాత అంటే ఆయన ట్రాక్ పాడేశారు, నేను వెళ్ళే లోపల ఆయన పాడేశారు. ఆయన పాడేసిన తర్వాత అమ్మ నేను పాడేశాను, నువ్వు పాడేసి అని చెప్పి ఆడ కూర్చొని ఆయన పాడింది విని అట్లాగే పాడాను. తర్వాత పిక్చర్లో రెండు పెట్టుకున్నారు. ఆయనకి పాపం ఘంటసాల గారు కూడా చాలా ఇష్టం ఆ పాట. అదే ఆర్టిస్ట్తో కలిసి పాడినప్పుడు వారే చెప్పేవారు, ఇలా పాడమ్మా, ఇలా పాడమ్మా, ఊహల గుసగుసలాడే ఉందని.
ప్రముఖ హిందీ గాయని లతా మంగేష్కర్ గారు, మీరు మంచి మిత్రులను వింటుంటాం. మీ మైత్రి బంధం ఎలాంటిది?
<laughs> మిత్రులంటే చిన్నప్పటి నుంచి నాకు అంటే చాలా వాటిలో మీరు చదివే ఉంటారు, మానసిక గురు ఆవిడ లతా మంగేష్కర్ అంటే నాకు ప్రాణం. చిన్నప్పటి నుంచి ఆవిడ పాటలు అలా విని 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 ఆ స్టైల్లోనే నేను అలా పాడుతూ ఇంత బాగా పాడగలుస్తున్నానంటే ఆవిడ యొక్క రేసెస్ నా మీద పడ్డాయి అనుకుంటాను. లేకపోతే ఆవిడ నార్త్ ఇండియాలో పుడితే నేను సౌత్ ఇండియాలో పుట్టాను, అంతే డిఫరెన్స్. కానీ ఇంకో మరొకటి అనుకోను. తర్వాత ఆవిడ మీద ఎప్పుడు నాకు ఒక గురుభావం ఉంటుంది.
తెలుగు, తమిళ, కన్నడ భాషలు కాకుండా ఇతరమైన భాషల్లో ఏ భాషల్లో పాడారమ్మా మీరు పాటలు?
అన్ని భాషలు చెప్పుకోవడానికి చెప్పచ్చండి, పెద్ద లిస్ట్ ఉంది. కానీ ఎక్కువ 4 భాషలే పాడాను. ఇలా అన్ని భాషలను పాడాను, ఒకటో ఆరో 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 ఏదో చెప్పుకోవటానికి 12, 13, 14 లాంగ్వేజెస్ పాడచ్చు. కానీ కరెక్ట్గా పాడాలంటే కన్నడ, మలయాళం, తెలుగు, తమిళం. హిందీలో కూడా కొంచెం పాడాను. అంతకంటే చెప్పాలంటే ఉంది లిస్టు అన్ని పాటలు. అంటే పాడేమే అని ఒక సంతోషం. బెంగాలీ కూడా పాడాను, కానీ ఆ బెంగాలీ ఎక్కడ పాడాను? ఆల్ ఇండియా రేడియో మెడ్రాస్లో పాడాను.
బెంగాలీ పాట మీరు పాడింది ఒక్క పాటను గుర్తుంటే అనగలరా?
నాకు గుర్తు ఉంటే నేను చెప్పలే, అది మాత్రం మీరు అడగద్దు, నాకు గుర్తు లేదు. నేను పిబి శ్రీనివాస్ గారు పాడామనుకుంటాను, నాకు గుర్తు లేదు, సారీ.
సినిమాల్లో చిన్నపిల్లల పాత్రలకి గాత్రధారణ చేస్తున్నారు, పెద్దల పాత్రకి గాత్రధారణ చేస్తున్నారు. ఈ వైవిధ్యాన్ని మీ గాత్రంలో మీరు ఎలా తీసుకురాగలుగుతున్నారు నేపథ్య గాయనిగా?
అది అందరూ అడిగిన ప్రశ్నేనండి, కానీ నాకేమి డిఫరెన్స్ తెలియటం లేదండి. ఎందుకంటే మామూలుగా వాళ్ళు పాట చెప్తారు, మ్యూజిక్ డైరెక్టర్ గారు వాళ్ళు ట్యూన్ చేసుకుంటారు, లిరిక్ చూస్తారు, పిల్లకి ఎలా పాడాలో వాళ్లే నిర్ణయించుకుంటారు. ఆ ట్యూన్కి తగినట్టుగా మనం పాడితే ఆ పిక్చర్లో ఇప్పుడు ప్రహ్లాదుడికి పాడాను నేను, గొంతుకు మార్చలేదు. అప్పుడు నా వయసు కూడా చాలా చిన్న వయసు. ప్రహ్లాదుడికి పాడినప్పుడు మందార మకరంద, ఆ పిల్ల 6 ఏళ్ల పిల్ల, నేను చూస్తే 18-20 ఏళ్ల పిల్లని, ఎలా కుదిరింది? అంచేత మనం ఆ మ్యూజిక్ డైరెక్టర్కే వదిలేయాలి. ఇప్పుడు లవకుశలో పాడాను, మీ ఇద్దరు వాయిస్లు మార్చలేదు లీలగారు. నేను వింటుంటే లీలగారి వాయిస్ మిస్సమ్మలో ఎలాగుందో లవకుశలో కూడా అట్లాగే ఉంటుంది లీలగారి వాయిస్. అంచేత దానికోసం మార్చి ప్రత్యేకంగా ఏమీ పాడవలసింది నాకు తెలియలేదు.
యుగళ గీతం పాడేటప్పుడు వాయిస్ రేంజ్ బ్యాలెన్సింగ్ కానీ, అంటే పాట రేంజ్ని బట్టి వాయిస్ను మలుచుకోవటం కానీ, ఎక్స్ప్రెషన్ ఇచ్చుకోవటం కానీ అందులో తీసుకోవాల్సిన.
అది తప్పకుండా చెయ్యాలండి. ఇది ఇద్దరు సింగర్స్ పాడినప్పుడు డామినేట్ చేయకూడదు. ఇంకో సింగర్ని ఈ సింగరు డామినేట్ చేయకూడదు. ఆయన ఎలా పాడతారో దానికి తగినట్టుగా మనం రిప్లైగా పాడితేనే, లేకపోతే అతను పాడుతున్నాడు కదా చిచ్చిచ్చి అతని కంటే బాగా పాడదాం ముందుకొచ్చి గట్టిగా మైకులో దూరి పాడి అతని కంటే చిచ్చిచ్చి అనిపించకుండా అతనితో కలిపి కరెక్ట్గా ఆయన ఎలా పాడుతున్నారో దాని సంగతులు ఒకటి రెండు వేస్తే మ్యూజిక్ డైరెక్టర్ సంతోషిస్తారు. అంతే తప్ప నేను పైన కరెక్ట్గా పాడాలి అని చెప్పి డామినేట్ చేయకూడదు. ఎప్పుడు ఒక ఇద్దరు సింగర్స్ ఉన్నారంటే కొంచెం ఇద్దరు సరిగ్గా పాడాలి.
మీరు విదేశీ పర్యటన చేసి అనేక కచేరీలు విదేశాల్లో కూడా ఇచ్చారు కదా, అక్కడ మీ అనుభూతి ఏమిటి?
అక్కడ కూడా ఇదే మరి జనం చాలా సంతోషించి, సుశీల్ గారు ఇన్నాళ్ళకి చూసాం మిమ్మల్ని, ఇన్నాళ్ళకి చూసామేమో చూడం అనుకో, ఇన్నాళ్ళు మేము చూస్తాం అనుకోలేదు అని వాళ్ళు చాలా సంతోషించి చాలా బాగా.
లలిత సంగీతం కానీ సినిమా సంగీతం కానీ పాడటానికి శాస్త్రీయ సంగీత అధ్యయనం ఎంతవరకు దోహదం చేస్తుంటారు?
ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉందండి. ఎందుకంటే కొంతమంది అంటారు క్లాసికల్ ఏం నేర్చుకోక్కర్లేదు పాడేయచ్చు అని, క్లాసికల్ నేర్చుకుంటే మంచిదని కొంతమంది అంటారు. ఎందుకంటే క్లాసికల్ కొంచెం బేసిక్గా తెలిస్తే ఏం పాడుతున్నామో అర్థం అవుతుంది. మాకేం అక్కర్లేదు మేము బాగానే పాడతాం, ఏది చెప్పినా పాడతాం అని సరిగా పద సారీ రే రే గా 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 అని పాడేస్తారు. కానీ దాని యొక్క బేస్ ఇప్పుడు ఇల్లు కడతాము, దానికి బేస్మెంట్ లేకపోతే ఇల్లు ఏం నిలబడుతుందండి? ఆ స్ట్రాంగ్ బేస్మెంట్ లేకపోతే ఏ విద్య కూడా రాణించదండి, అది నా ఉద్దేశం అండి. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఈ మాటకి పాటకి పొందు లేదు. మాట చూడండి వేరేగా వస్తుంది, ఎవరు మాట్లాడుతున్నారో తెలీదు. పాడేటప్పుడు దానికి ఆ రేంజ్, ఆ శృతిని బట్టి మనం ఆ టోనప్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి వేరే ఉంటుంది. మీ మాటకి పాటకి డిఫరెన్స్ ఉంటుంది. నాకు, మిగతా వాళ్ళకేమో నాకు తెలియదు, నాకు వరకు మాట్లాడేటప్పుడు ఒకలాగా ఉంటుంది, పాడేటప్పుడు ఇంకొకలాగా ఉంటుంది.
ఇటీవలి సంగీత ధోరణులపై మీ అభిప్రాయం చెప్పండి అమ్మా. ఫిలిం సంగీత పరిణామం కానీ.
అభిప్రాయం ఏం లేదండి, ఇది ప్రవాహం అండి. అంటే మొదట క్లాసికల్, మా చిన్నప్పుడు పక్కా క్లాసికలే హిందీ పాటలు కానీ తెలుగు పాటలు కానీ హిందీ ట్యూన్స్లో కట్టేవారు. తర్వాత క్లాసికల్లోనే పాటలు వచ్చేవి. రాజ్కుమారి, వీళ్ళ పాత ఎంకే చారవతారు వాళ్ళందరూ సినిమా పాటలు పాడారు కదండి, అంతా క్లాసికలే సినిమా పాటలు. అట్లా రాను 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 అలా తగ్గిపోయింది కదా, ఇప్పుడు లైట్ అయిపోయింది కదా, ఇంకా లైట్ అయిపోయి ఇంకా లైట్ అయిపోయి గాల్లో తేలుతుంది.
మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఎన్నో భక్తి గీతాల క్యాసెట్లు ఇవ్వటం జరిగింది. మీ యొక్క ఆధ్యాత్మిక చింతన గురించి తెలియజేస్తారా?
ఏం చెప్పడం తెలియట్లేదే. ఏదో డివోషనల్, ఇవాళ ఏదో ఒకటి పని జరుగుతుండాలి కదండి. సినిమా పాటలైనా పాడాలి, ఇటు డివోషనల్ అయినా పాడాలి, ఇటు కచేరీలైనా చేయాలి. ఎందుకంటే ఈ గాత్రం ఉత్తనే ఉండదు కదా, ఏదో ఒకటి వాగుతూ ఉండాలి. అంచేత భక్తి డివోషనల్ సాంగ్స్ అన్నా డివోషనల్గానే పాడాలి. ఎందుకంటే ఆ గాత్రానికి అలా మ్యాచ్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. ఎంతోమంది భక్తి గీతాలు పాడతారు, భక్తి ఏంది ఎందుకు రాదు అందులో?
ప్రతి వ్యక్తి వెనక ఒక స్త్రీ ఉంటుంది అంటూ ఉంటారు.
అవును,
అలాగే మీ వెనకాల మీ వారు కూడా ప్రోత్సహించి డెఫినెట్గా ఉండి ఉంటారు అనుకుంటున్నాము.
అవునండి, ఆయన నుంచేనండి ఇప్పుడు ఇలా నిలబడ్డాను, లేకపోతే నేను లేనండి. మాకు ఆయన అంతలా గాజు బీరువాలో పెట్టినట్టు పెట్టి ఎలాగ కాపాడారు నా వాయిస్ని. అందుకే నేను ఇప్పుడు ఇంకా ఇలా నిలబడ్డానంటే ఆయన చేసిన కృషి. ఎంతో సాక్రిఫైస్ చేయాలి జీవితంలో, పైకి రావాలంటే జీవితం ఎంతో సాక్రిఫైస్ చేయాలి. అలాంటిదే నా హస్బెండ్ సాక్రిఫైస్ చేసి నన్ను దేశానికి ఒక పెద్ద గాయనిగా అందించారు. మా ఫాదర్ అందించడం కాదు, ముఖ్యంగా నా హస్బెండ్ ఇదంతా అందించారు. అది నేను చాలా గర్విస్తున్నాను.
గాత్ర సౌలభ్యం కోసం, గాత్ర రక్షణ కోసం మీరేమన్నా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటుంటారు?
అవునండి, రక్షణ కోసం అంతా డాక్టర్ గారే. నా హస్బెండ్ డాక్టర్ కాబట్టి ఆయన ఏది ఎప్పుడు గొంతుకి ఏది వచ్చినా కూడా వెంటనే మందులు అవి ఇచ్చి అలా జాగ్రత్తగా చాలా కాపాడేవారు.
ఇన్ని వేళ్ల పాటలు పాడి అపారమైన ఖ్యాతిని సంపాదించుకుని మీరు సంగీత దర్శకత్వం వైపు దృష్టిని సారించలేదా మీరు ఇంతవరకు?
సంగీత దర్శకత్వం ఇంతవరకు చేయలేదండి, అలాంటి ఉద్దేశం లేదు. ఇచ్చిన పాటలన్నీ హాయిగా పాడుకొని, అంటే ప్రొడ్యూసర్కి ఎన్ని 100 ట్యూన్స్ ఇచ్చినా ఆయనకి నచ్చవు. ఎందుకంటే మన ఇచ్చిన ట్యూన్ ఆయన నచ్చితే మనం మ్యూజిక్ డైరెక్షన్ చేయొచ్చు. మేము ఇదే ఇస్తున్నాం, మీరు పెట్టుకోండి, మీ ఇష్టం అని చెప్తే ఆయన ఓకే అంటే నేను సంగీతం దర్శకత్వం చేయడానికి రెడీ. ఆయనకి 50 ట్యూన్లు 60 ట్యూన్లు పాడేటప్పటికి మాకు శక్తి అయిపోతుంది. అంచేత ఇప్పటికే 46 ఏళ్ళుగా నేను ఫీల్డ్లో ఉన్నాను. అంచేత ఇంక మీదట మనకి దర్శకత్వం అది కాకుండా హాయిగా భక్తి రసంగా డివోషనల్ అన్నీ పాడుకొని
రోజుకి 5 నుంచి 15 వరకు పాటలు పాడుతూ ఉంటారు అనుకోండి, పాడుతున్నారు. మరి ఈ పాటలే కాకుండా ప్రత్యేకంగా
5 నుంచి 15 దాకా నేను ఎప్పుడు పాడలేదండి. ఎందుకంటే ముందు రికార్డింగ్స్ ఫుల్ డే ఉంటుంది, 9 to 1, 2 to 9 అని కాల్ షీట్ వేసేవారు ఊరికే పేరుకి. అదో అయ్యేటప్పుడు ఫస్ట్ కాల్ షీట్ అయ్యేటప్పటికే 4 o'clock అయ్యేది ఇదివరకు. అంతకుముందు ఎన్నో ఎన్నో రిహార్సల్స్, ఆఫీసులో 10 రిహార్సల్స్ ఉంటుంది, 10 రోజులు రిహార్సల్స్ ఉంటుంది. తర్వాత రికార్డింగ్కి వెళ్తాం. ఆ రికార్డింగ్ ఎన్నో టేకులు పాడి పాడి ఒకళ్ళు మిస్టేక్ చేసినా మళ్ళీ పాడుతూనే ఉండాలి. అట్లా పాడి తర్వాత ఒక సాంగ్ అయ్యేటప్పటికే 4 అవుతుంది. 4 మళ్ళీ ఇంటికి వచ్చి భోజనం చేసి మళ్ళీ 5-6 గంటలకు వెళ్తే రాత్రి 12 1 గంట వాళ్ళ ఇష్టం అలాగా. అంటే ఇప్పుడు ట్రాక్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఒక 8 సాంగ్స్ ఒకసారి పాడాను, 10 సాంగ్స్ పాడాను, అట్లా పాడాను.
హుహు.
అంటే అప్పుడు కూడా బిజీగా ఉన్నప్పుడు రోజుకి 4 పాటలు పాడేదాన్ని.
హ్మ్. రోజు స్టూడియోలో పాడుతున్నప్పుడు
రోజు 7 to 9 ఒక కాల్ షీట్ పాడేదాన్ని, 9 to 2 పాడేదాన్ని, మళ్ళీ 4 to 7 పాడేదాన్ని, 7 to 11 అలా పాడేదాన్ని.
ఆ! ఆ!
4 కాల్ షీట్లు పాడేదాన్ని.
గాత్రానికి ఈ సాధనే సరిపోతుందమ్మా? లేకపోతే ప్రత్యేకంగా తంబురా తీసుకొని
చాలదండి, ఎలా పాడుతూ ఉంటే ఇంకా 24 గంటల పాటే.
అదే. అదే.
అంచేత ఒక సెటప్ అయిపోయింది వాయిస్.